హరీష్ రావు దొర మీరు హాయిగుండాలే, ఆ కాకతీయ కమిషన్ల వాటా పంచాలే. కేటీఆర్ సారు మీరు హాయిగుండాలే, IT రంగాన్నంతా అర చేతుల పట్టాలే. కవితమ్మ గారు నడక కొట్టండి భయ్, మీకు కూడా చెప్పుడేంది వాడు వాడినప్పుడు కొట్టకురండి. కవితమ్మ గారు మీరు, కవితమ్మ గారు పెరుగన్నం తినాలే, పార్లమెంటుకెళ్ళాలి.
మీరు హాయిగుండాలి,
మీరు సీరా కొంగు నలగకుండా బతుకమ్మ ఆడాలే, సీరా కొంగు నలగకుండా బతుకమ్మ ఆడాలే, అది చూసి మా వాళ్ళు డప్పులు కొట్టాలి.
మీరు హాయిగుండాలి,
మీరెచ్చిపోయే ప్రసంగాలతో పిచ్చి లేపిరి, మీరెచ్చిపోయే ప్రసంగాలతో పిచ్చి లేపిరి. ఆగవే. మీరెచ్చిపోయే ప్రసంగాలతో పిచ్చి లేపిరి, పెట్రోల్ మీద పోసుకున్నట్టు నటన చేస్తిరి, అది చూసి మా పోరలు కాలి సచ్చిరి.
దొరాసలంగుండాలి, మీరు హాయిగుండాలి, దొరాసలంగుండాలి, మీరు హాయిగుండాలి, దొరాసలంగుండాలి, మీరు హాయిగుండాలి,
హరీష్ రావు ఆహా కేటీఆర్ ఖాళీ మోటారెక్కి తిరగాలే, దేశ విదేశాల కాంటాక్ట్లు దేవాలయం. మీ మనవడు పోయి సెక్రటరేట్లో గోళీలాడాలి, మా పోరలు గురుకులాస్తాలంటే గుర్రు కొట్టాలే.
దొరాసలంగుండాలి, మీరు హాయిగుండాలి, దొరాసలంగుండాలి, మీరు హాయిగుండాలి,
ఉండాలి, మీరు హాయిగుండాలి.
దొరాసలంగుండాలి, మీరు హాయిగుండాలి.
నిజమేనా? నిజమైతే సప్పట్లు కొట్టురు, లేకపోతే మెల్లగా కొట్టురు. నిజమేనా? కొంతమంది అనుమానంగా చూస్తా ఉంటారు, నాకు అనుమానంగా చూసినప్పుడు అనిపిస్తా ఉంది. హరీష్ అన్న పంపించినా కేసీఆర్ సార్ పంపించినా అనిపిస్తా ఉంది. అనుమానంగా చూడరు, గట్టి కొట్టురు సప్పట్లు. మీరు కొట్టురు మీరు గట్టిగా. ఆహా ఒరే ఎల్లన్న, ఒరే మల్లన్న, ఇది దొరల పాలన బిడ్డ. ఈ దొరల పాలన ఎట్లా ఉందంటే నిజాం రాజులు కాశ్మీర్ రజులు పరిపాలించినట్టు. వద్దు వద్దురా ఓదరు, నీ పాలనొద్దురా మాదొరా.
వద్దు వద్దురా ఓదరో నీ పాలనొద్దురా మాదొరా.
వద్దు వద్దురా ఓదరు, నీ పాలనొద్దురా మాదొరా.
వద్దు వద్దురా ఓదరో నీ పాలనొద్దురా మాదొరా.
ఇక వర్షం కాదురా ఓదరు, నిన్ను మోయలేమురా మాదొరా.
ఇక మోసం కాదురా ఓదరో నిన్ను మోయలేమురా మాదొరా. మోసం కాదురా ఓదరో నిన్ను మోయలేమురా మాదొరా.
నిజాము రాజులు కాశీం రాజు మీద కరగలిపితని పాలనాయరా.
వద్దు వద్దురా ఓదరో నీ పాలనొద్దురా మాదొరా. వద్దు వద్దురా ఓదరో నీ పాలనొద్దురా మాదొరా.
వద్దు వద్దురా ఓదరో, నీ పాలనొద్దురా మాదొరా.
వద్దు వద్దురా ఓదరో నీ పాలనొద్దురా మాదొరా.
వద్దు వద్దురా ఓదరో, నీ పాలనొద్దురా మాదొరా.
వద్దు వద్దురా ఓదరో నీ పాలనొద్దురా మాదొరా.
సిద్దిపేట ఈ గడ్డ మీదనే బుద్ధి మాటలను చెప్పినావురా.
బుద్ధి మాటలు చెప్పినావురా.
సిద్దిపేట ఈ గడ్డ మీదనే బుద్ధి మాటలను చెప్పినావురా.
బుద్ధి మాటలు చెప్పినావురా.
నీళ్లు నిధులు నియామకాలు ఉద్యోగాలను పలికినావురా.
వద్దు వద్దురా ఓదరో నీ పాలనొద్దురా మాదొరా. వద్దు వద్దురా ఓదరో నీ పాలనొద్దురా మాదొరా.
ఈ పాలన వద్దనేటోళ్ళందరూ మీ కాళ్ళ ముక్తగా అందరు గట్టిగా చప్పట్లు కొట్టింది. పాలన వద్దనేటోళ్ళు కొంతమంది చాలా మంది ఏమనుకుంటారంటే బలుపు వాపు చూసి బలుపు అనుకుంటా ఉంటారు, కానీ అది వాపే సార్, మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఎవరికి పంచాయతీ లేదు, ఎవరికి గొడవ లేదు.
అన్నా
కానీ ఎందుకు అడుగుతున్నాం తెలంగాణ, ఎందుకు అడుగుతున్నాం సామాజిక తెలంగాణ? నా ఎస్సీలు, ఎస్టీలు, బీసీ, మైనార్టీలు, రెడ్డి కులాల్లో ఉన్న సామాజిక వర్గాలందరూ త్యాగాలు చేస్తే తెలంగాణ వచ్చింది.
అన్నా మన రోజులు రావాలి అన్నా.
దొరల కుటుంబంలో ఒకరైనా చచ్చాడా? ఒకరైనా చచ్చాడా దొరల కుటుంబంలో? దొరల కుటుంబంలో చచ్చాడా ఎవరైనా?
అన్నా
వెలమ దొరమ కుటుంబంలో ఎవరైనా చచ్చాడా? చచ్చాడా? రెడ్డిలో రెడ్డి చచ్చాడు, రెడ్డిలో వేణుగోపాల్ రెడ్డి చచ్చాడు, బీసీలో శ్రీకాంతాచారి చనిపోయాడు, దళితులు చనిపోయారు, మాదిగలు చనిపోయారు, మానవులు చనిపోయారు.
అన్నా.
సంపన్న జాతులు తెలంగాణ కోసం త్యాగాలు చేశారు. కానీ పదవులు అనుభవిస్తుంది మాత్రం వెలమ దొరల సామ్రాజ్యాన్ని తెలంగాణలో కేసీఆర్ నిర్మాణం చేస్తా ఉండు. మిత్రులారా, అర్థం చేసుకోండి. చాలా మంది అనుకుంటా ఉన్నారు ఏమరమై సోమన్న గారు ఇట్లా మాట్లాడుతా ఉన్నా అంటే అట్లనే మాట్లాడతాం బిడ్డ. మాది తెలంగాణలో ఎట్టి చేసిన జాతి, గొడ్ల కోసిన జాతి, రక్త ముద్దలతో ఆడుకున్న జాతి. ఏం పీక్కుంటో పీక్కో అని నీ సిద్దిపేట గడ్డ మీద అడుగుతా ఉన్నాం.
ఏం చేస్తావో చేయగలుగుతావు. పగలు తిరుగుతాం, రాత్రి తిరుగుతాం. తెలంగాణ గడ్డ మీద ఒక మారోజు వీరన్న ఆశయాల వారసునిగా, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల వారసునిగా, పూలే వారసునిగా తెలంగాణలో న్యాయం జరగకపోతే నీ గల్లబట్టి గుంజుడే, నడి బజార్లో నిలబెట్టుడే, నీ గద్ద ముక్కును సిద్దిపేట గడ్డ మీద రాపిస్తాం బిడ్డ అని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. ఎవరికి కూడా భయపడే ప్రసక్తి లేదు. ఎవరు భయపడమంటా ఉన్నా యాభై లక్షల మందిని ఈ జన్మలో మేము ఆ జనాభా ఉన్నాం. సబ్బండ జాతర తరపున మాట్లాడుతా ఉన్నాం. నాలుగు కోట్ల మంది ప్రతినిధిగా మాట్లాడుతా ఉన్నాం. నాలుగు కోట్ల కోసం తెలంగాణ కోసం కడుపుల పేరు నోట్లకు వచ్చి పాడాం. ఈ సిద్దిపేటకు వచ్చి మేము పాడితే నువ్వు గెలిచావు కదా. కానీ సిద్దిపేట జనం అడుగుతా ఉండ్రు, వాళ్ళ రైతులు అడుగుతా ఉండ్రు, మా ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి అయ్యాడు మాకేమొరిగిందని అడుగుతా ఉండ్రు. నీ ఖర్చు వల్ల ఫామ్ అవు తప్ప నీ గడీల పాలన నూట యాభై గదులు, నూట యాభై కోట్లు, తొమ్మిది ఎకరాల స్థలంలో నీ గడీల కొలువు కట్టుకున్నావు తప్ప నా గరీబులకు ఏం చేస్తావు కేసీఆర్ అని అడుగుతా ఉన్నాం. అందుకే చెప్తున్నాం, ఓ కేసీఆర్ సారు, మా కొత్త సీఎం గారు, మీ హామీలన్నీ సారు అమలాయేటట్టు చూడు. మీరిచ్చిన మాటలు తప్పితే ఇంటికి పంపిస్తారు, మా మనసునున్న మాట వింటారా ఓసారు మీరు?
మీరు
మీరందరూ అనేవారు, మీరు వాడకురే, మీరు వాడితే నా వాళ్ళు వాడుతున్నారు అనుకుంటారు. జనం వాడితే మా ఇంటెలిజెన్స్ వాళ్ళు, రిపోర్టర్లు, పోలీసులు వాళ్ళు చూస్తారు. వాళ్ళు వాడనిచ్చారు. మీరు సప్పట్లు కొడతారండి, సిద్దిపేటకు వచ్చిపోతారా సార్? ఒక్కసారి కొట్టొద్దండి, కాలు ముక్త పాట అయిపోయిందా కొట్టాలి, లయబద్ధంగా కొట్టాలి, దరువుకు అనుకూలంగా. మా మనసునున్న మాట వింటారా
ఓ సారు మీరు, ఓ సారు మీరు.
మా స్రవంత్ అని వచ్చాడు, నీ దండం పెడతా రావే. అమెరికా నుంచి వచ్చాడు స్రవంత్ పోరెడ్డి. తెలంగాణ ఉద్యమానికి నేను బయటికి వెళ్ళరానే అమెరికా నుంచి ఫోన్ చేసి కంగ్రాట్ చెప్పి ఈ సాంస్కృతిక పోరాటానికి నా మద్దతు ఉంటుందని చెప్పినటువంటి మా స్రవంత్ పోరెడ్డి అమెరికా ఎన్ఆర్ఐ నుంచి నాకు అనేక సార్లు ఫోన్ చేసి మాట్లాడినటువంటి నా మిత్రుడు, గట్టిగా చప్పట్లతో ఆహ్వానించండి స్రవంత్ రెడ్డి. Thank you బైసాబ్. అందరూ అన్నాం, మా మనసులున్న మాట వింటారా ఓసారు మీరు? నా చెట్ల పండి చేలు కట్టుకొని నిలబడి కాలు ముక్తా, ఇది గడీల కొలువ, ఇది దొరికిందున్నామా? కోదండరామ్ సార్ ఆయన రెడ్డి అని చెప్పలే, రామ్ సార్ రామ్ సార్ అని కూడా తిరిగిన జనంలో. ఎప్పుడు నేను రెడ్డి అని అహంకారం అహంబ, నేను ఏ కులానికి వ్యతిరేకం కాదు, కులాహంకారం ఉన్న దొరలకు మాత్రం వ్యతిరేకం. కులాహంకారం అనుకుంటే వాడిదంతా కులాహంకారం ఉండొద్దు, అందరినీ ప్రేమిద్దాం. త్యాగాలు చేసిన వాళ్ళందరిలో త్యాగాలు చేసిన వాళ్ళ కాలు మోపుతా, ఏ కులమైనా కాదు, కులాహంకారానికి వ్యతిరేకం. మీరు చేలు కట్టుకోవద్దు, మీ కాలు మోపుతా నేను. క్లాప్స్ కొడుతూ మనస్ఫూర్తిగా అంబేద్కర్ ఉండి మనకు ఎవడు మనల్ని వద్దని లంచవాడు వీడు అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడు. ఆయన ప్రకారం తెలంగాణ రాష్ట్రం వస్తుందని కాదని చెప్పవను, కాదని చెప్పవను. స్టేషన్ అక్కడ మానుకోట రైల్వే స్టేషన్ లో ఒరే కేసీఆర్ పాడుకావని తిట్టింది కొండా సురేఖ. ఎంబడి.